అంగన్వాడీ సత్తా చూడు.
భగభగ మండే సూర్యుని చూడు.
అంగన్వాడీ సత్తా చూడు.
భగభగ మండే సూర్యుని చూడు.
అంగన్వాడీ సత్తా చూడు.
భగభగ మండే సూర్యుని చూడు. Anganwadi workers and helpers union. Anganwadi workers and helpers union. CITU. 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 ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా. గ్రాడ్యుయేటీ వెంటనే, గ్రాడ్యుయేటీ వెంటనే, గ్రాడ్యుయేటీ వెంటనే, గ్రాడ్యుయేటీ వెంటనే. సుప్రీంకోర్టు తీర్పును, సుప్రీంకోర్టు తీర్పును, సుప్రీంకోర్టు తీర్పును, సుప్రీంకోర్టు తీర్పును. భగభగ మండే సూర్యుని చూడు.
అంగన్వాడీ సత్తా చూడు.
భగభగ మండే సూర్యుని చూడు.
అంగన్వాడీ సత్తా చూడు.
భగభగ మండే సూర్యుని చూడు.
అంగన్వాడీ సత్తా చూడు.
Anganwadi workers and helpers union. Anganwadi workers and helpers union.
Anganwadi
workers and helpers union. అంగన్వాడీల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి.
అంగన్వాడీల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి.
ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి.
అంగన్వాడీ సమస్యలను వెంటనే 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 అంగన్వాడీల ఐక్యత.
పరిష్కరించాలి. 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 వర్ధిల్లాలి.
అంగన్వాడీల ఐక్యత.
వర్ధిల్లాలి.
We want We want We want We want We want We want
justice. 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 Justice.
పరిష్కరించాలి, పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను వెంటనే.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
పరిష్కరించాలి, పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను వెంటనే.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
పరిష్కరించాలి, పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను వెంటనే.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
అంగన్వాడీల ఐక్యత.
వర్ధిల్లాలి.
అంగన్వాడీల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి
జరగండి.
రాజ్యం, దోపిడీ రాజ్యం.
నేను తీలే కానీ
చాలులే, 2 నిమిషాలు.
నువ్వు ఆయనకి 5 నిమిషాలు ఉండాలి. 5 నిమిషాలు.
అరెస్టుతో ఉద్యమాన్ని, అరెస్టుల ఉద్యమాన్ని, అరెస్టులతో ఉద్యమాన్ని, అరెస్టులతో ఉద్యమాన్ని, అరెస్టులతో ఉద్యమాన్ని, అరెస్టులతో ఉద్యమాన్ని. అంగన్వాడీ వర్కర్ల ఐక్యత, అంగన్వాడీ వర్కర్ల ఐక్యత. వేతనాలు వెంటనే. రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి. Down down CM, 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 CM. మాట తప్పిన జగన్ మొండి వైఖరి, మాట తప్పిన జగన్ మొండి వైఖరి, మాట తప్పిన జగన్ మొండి వైఖరి, మాట తప్పిన జగన్ మొండి వైఖరి. సీఎం, సీఎం.
సీఎం సీఎం రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి, వేతనాలు వెంటనే, వేతనాలు వెంటనే, అంగన్వాడీ వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీ వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగులుగా, వర్కర్లు మెయిన్ వర్కర్లుగా, వర్కర్లు మెయిన్ వర్కర్లుగా, ఉన్న టీఏడిఏ బిల్లు వెంటనే, పెండింగ్లో టీఏడిఏ బిల్లు వెంటనే, రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి.
కనిపించదు. ఇంకా స్లో.
జిందాబాద్ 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 జిందాబాద్. Anganwadi workers and helpers union, Anganwadi workers and helpers union, Anganwadi workers and helpers union. We want, we want, we want, we want. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. సుప్రీంకోర్టు తీర్పుని, సుప్రీంకోర్టు తీర్పుని, సుప్రీంకోర్టు తీర్పుని మినీ వర్కర్స్ మెయిన్ వర్కర్స్ గా.
ఈ ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ఎక్కడ వాళ్ళు అక్కడ పోరాటం చేస్తున్నారు. కాబట్టి రాష్ట్రం అంతా కూడా ఇక్కడ ఏదో పోలీసులు అడ్డం పడినారు కాబట్టి ఈ అడ్డాలు చాలా చోట్ల పడుతూనే ఉన్నారు. మీరందరూ ఒకటి దృష్టిలో పెట్టుకోండి. నేను ఎందుకు వచ్చానంటే మీకు చెప్పోదామని. మీరందరూ దృష్టిలో పెట్టుకోండి, అక్కడ ఎంత సమయం జరుగుతుందో, ఎన్ని రోజులు జరుగుతుందో విడిచిపెట్టేదాకా మీరు ఇక్కడే ఉండాలా. ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రకటన చేసేదాకా మీరంతా ఇక్కడ కూర్చోవాలి. మనల్ని అరెస్ట్ చేస్తే చేయని, జైలు పంపిస్తే పంపిని, లేకపోతే ఏం చేయాలనుకుంటారో వాటన్నిటినీ చేయనండి. మీరు మాత్రం ఇక్కడి నుంచి కదలడానికి లేదు. వాళ్ళు పంపిస్తే దూరంగా మీ నుంచి విజయవాడకి వెళ్తాం, లేదనంటే ఇక్కడే మన పోరాటాన్ని కొనసాగిస్తాం. ఇక్కడ రేణిగుంట పార్టీ, తిరుపతి పార్టీ, ఇంకా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మన వాళ్ళందరూ కూడా మన సిఐటి సంఘాలన్నీ కూడా రేపు ఉదయానికి వందలాది మంది ఇక్కడికి చేరుకుంటారు. ఇది వేలాది మంది కాకముందే ఇక్కడి నుంచి పోలీసులు నిష్క్రమించి మనకు గౌరవంగా మనతో వ్యవహరించి నష్టం చేయకుండా మహిళల పట్ల అర్ధరాత్రి మహిళల్ని రోడ్డు మీద కూర్చోబెట్టి ఈ ప్రభుత్వానికి ఏమాత్రమైన ఇంగిత జ్ఞానం ఉందా? కనీసమైనటువంటి మానవత్వంతో ప్రవర్తిస్తా ఉందా? అన్యాయంగా అధర్మంగా ప్రవర్తిస్తా ఉంది. ఈరోజు మన నాయకులందరూ కూడా అక్కడ కూర్చొని నిరవధిక నిరాహార దీక్షలు చేస్తా ప్రాణాలతో చెలగాటమాడే పద్ధతిలో ఈ రోజు అక్కడ ఉన్నారు. వందల మంది, వేల మంది, రేపటికి లక్షల మంది ఈ రోజు ఈ ఉద్యమంలో భాగస్వాములై పెద్ద ఎత్తున విజయవాడ నగరానికి చేరుకుంటారు. ఈ ముఖ్యమంత్రి కనీసం ఒక యువకుడు, ఉత్సాహవంతుడు, గొప్పోడు అని చెప్పేసి గెలిపించినందుకు ఈ రోజు కనీసం 41 రోజులుగా నిరాహార దీక్షలు చేస్తున్నటువంటి మహిళల సమస్యల మీద మడమ తిప్పరు, మాట తప్పరు, అనుకున్నది సాధించేదాకా పోరాటం సాగిస్తారనే విషయాన్ని మీరు నిరూపించండి. ఓకేనా? మీరు.
పోరాటము వెరీ గుడ్, ఆగదు అమ్మా. ఇప్పుడు మొట్టమొదటి విషయము, ఈ రోజు పోలీసు వాళ్ళు ఆపినారంటే పోలీసు వాళ్ళు అదే పనిగా ఆపినారని మేమేం అనుకోవట్లేదు. అక్కడ జగన్ ప్రభుత్వం చెబితే సార్ అంటారు, మమ్మల్ని ఏం చేయమంటారు, మమ్మల్ని ఏం చేయమంటారు, మేము పైన చెప్పారు కాబట్టి మేము ఆపుతున్నాము అన్నారు.
ఈ పరిస్థితుల్లో ఇక్కడ మనం మాట్లాడుతున్నామని
నిజమే. ఈ రోజు మనం అడిగేది ఏమంటే జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ తండోపతండాలుగా అయోధ్యకు పోతుంటే ఆపారా మీరు? లే కదా. మేము కనకదుర్గమ్మ గుడి కాడికి పోతున్నాం విజయవాడకు. అమ్మ.
ఉద్యోగులుగా ప్రభుత్వ ఉద్యోగులుగా గ్రాడ్యుయేట్ వెంటనే, గ్రాడ్యుయేట్ వెంటనే, గ్రాడ్యుయేట్ వెంటనే, సుప్రీంకోర్టు తీర్పును, సుప్రీంకోర్టు తీర్పును, సుప్రీంకోర్టు తీర్పును, జీవో నంబర్ 2ను రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. సూర్యుని చూడు, అంగన్వాడీ సత్తా చూడు, మండే సూర్యుని చూడు, అంగన్వాడీ సత్తా చూడు, మండే సూర్యుని చూడు, అంగన్వాడీ సత్తా చూడు, మండే సూర్యుని చూడు, అంగన్వాడీ సత్తా చూడు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. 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 ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, ఉద్యోగులుగా గుర్తించాలి.